చూసారు కదండి, రోట్లో నూరిన పచ్చడి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పూర్తి వీడియో చూడండి. హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. ఈరోజు నేను కరివేపాకు వేసి బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పావు కిలో సగం బీరకాయ ముక్కలు తీసుకున్నానండి. బీరకాయని అయితే పొట్టు తీసి చేదుందా లేదో చూసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక ఒక పదిహేను దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం కారం ఉన్నవన్నమాట. అలానే కరివేపాకు అయితే ఒక టెన్ రూపీస్ తీసుకున్నా. అలానే ఒక పావు కిలో టమాటా తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు టమాటా బదులు చింతపండు కూడా వేసి నూరుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టానండి. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు పావులు అయితే ఆయిల్ అయితే వేసానండి. గిన్నెలన్నీ రుద్దేసుకొని స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా గిన్నెలకైతే అవన్నీ పెట్టుకోలేదు, నైటే గిన్నెలన్నీ రుద్ది స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటా. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది కదండి, దీంట్లో ధనియాలు అంటే ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక స్పూను జీలకర్ర, ఒక స్టవ్ తగ్గించే పెట్టుకున్నానండి. అలానే ఆవాలను కొన్ని మెంతులు కూడా వేస్తున్నాను. ఒక నాలుగైదు మెంతులు, కొన్ని ఆవాలండి, ఒక అర స్పూన్ ఆవాలు. ఇప్పుడు దీంట్లో ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసానండి. నువ్వులు కూడా వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకోవాలి. చిటపట్లాడుతున్నాయి చూసారా నువ్వులు అయితే. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకొని సన్నటి మంట మీద మగ్గనివ్వాలి. మూత పెట్టుకోవాలి, చిటపట్లాడకుండా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. చూసారు కదండి, పచ్చిమిర్చి కూడా మంచిగా ఆయిల్లో మగ్గింది. ఇప్పుడు దింపేసుకున్నామండి వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని. మళ్ళీ వీటిని ప్లేట్లో తీసుకోవడం ఎందుకు, రోట్లోనే కదా నూరేదని చెప్పేసి డైరెక్ట్గా రోట్లోనే వేస్తున్నానండి. మిక్సీకి అయితే చల్లారి పెట్టుకోవాలి, రోట్లోనే కాబట్టి వేడి వేడి చేసినా ఏం కాదండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, నువ్వులు ఇవన్నీ వేసాం కదా, మంచిగా ఆయిల్లో మగ్గాయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇవి చల్లారేసరికి బీరకాయ ముక్కలు, టమాటా ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే కడి కడిగి పెట్టుకున్న కరివేపాకును వేస్తున్నానండి. ఇలా ఆయిల్లో వేయించట్లేదు.
కావాలంటే ముందుగానే కరివేపాకు కడిగి ఆరబెట్టేసుకోవచ్చండి, తడి లేకుండా కూడా. ఒక రెండు నిమిషాలు కరివేపాకును మంచిగా మగ్గనివ్వాలి. ఇందాక పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే కరివేపాకు కూడా మంచిగా తడి లేకోకుండా ఫ్రై అయింది కరివేపాకు కూడా. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. ఇది చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే ఏమి యూజ్ చేయట్లా నేను. ఇందాక కొంచెం వేసా పచ్చిమిరపకాయలకి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకుంటే ఈ బీరకాయ ముక్కలు కూడా త్వరగా ఉడుకుతాయి. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి బీరకాయ ఉడకటం కోసమని. కలుపుకొని ఈ బీరకాయ ముక్కలు
ఆయిల్ కాదు, సాల్ట్. సాల్ట్. ఆయిల్ అని చెప్పు.
కొంచెం సాల్ట్ వేసానండి ఈ బీరకాయ ముక్కలు ఉడకటం కోసమని కొంచెమే సాల్ట్. ఒకసారి కలుపుకొని ఉడకనివ్వాలి. సాల్ట్ వేసిన తర్వాత బీరకాయలో వాటర్ వచ్చాయి చూసారు కదండి. ఇప్పుడు టమాటాలు కూడా వేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని కలుపుకొని ఉడకనివ్వాలి. బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మిరపకాయలు కూడా చల్లారాయండి. ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలానే బీరకాయ ముక్కలు టమాటాలు కూడా చల్లారుతాయి లోపు పచ్చిమిరపకాయలు కూడా చల్లారాయండి. ఇందాక కొంచెమే సాల్ట్ వేసుకున్నా, ఇప్పుడు గల్లులు ఉప్పు అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ ఉన్నారైతే వేస్తున్నాను చిన్న స్పూన్తోని. అలానే పచ్చి ఇదేంటి ఉల్లిపాయ కూడా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు ఎల్లిపాయ రెమ్మలు, కరివేపాకు కూడా మంచిగా చల్లారింది. ఈలోపు బీరకాయ టమాటా ముక్కలు కూడా చల్లారుతాయండి. వీటిని అయితే నూరుకోవాలి. కావాలంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, రోట్లో నూరుకుంటే టేస్ట్ బాగుంటుందని రోట్లో అయితే నూరుతున్నానండి. రోలు లేని వాళ్ళు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మంచిగా మెదిగిపోయాయి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా చల్లారిపోయింది. మెత్తగా నూరుకోవాలి కరివేపాకును కూడా. మీకు కరివేపాకు పచ్చిగా వద్దు అనుకుంటే ఆయిల్లో వేసి ఫ్రైలా కూడా చేసి వేసుకోవచ్చు పచ్చళ్ళల్లో.
కరివేపాకు కూడా మంచిగా మెరిగిపోయిందండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉంది బీరకాయ ముక్క. బయట మబ్బు పట్టింది, ఎంత వేడిగా ఉందో. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసుకొని టమాటాలు వేసాం కదా, ఇప్పుడు నూరుకోవాలి. చాలామంది పిల్లలు కరివేపాకు తినరండి. అలాంటప్పుడు పచ్చళ్ళు నూరేటప్పుడు కరివేపాకు ఎక్కువ వేసి చేసామనుకో వాళ్ళకి తెలియకుండానే తింటారు పిల్లలు. ఇప్పుడు నాలుగైదు ఎల్లిపాయ రెమ్మలు అయితే వేస్తున్నానండి. అలానే ఉల్లిపాయ ఒకటి తీసుకొని పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నా, ఇవి కూడా వేస్తున్నా. ఉల్లిపాయ కూడా వేసామండి. చూసారు కదా, మరీ మెత్తగా వద్దండి, ఇలా నూరుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మనం తింటూ ఉన్నప్పుడు ముద్ద ముద్దగా తలుగుతూ ఉంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు ఇలా తిన్నా కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే మొత్తం ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఇలా తిన్నా కూడా వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని కావాలంటే తాలింపు వేసుకోండి. నేనైతే తాలింపు అయితే వేయట్లేదండి, ఇలానే ఇప్పుడు అన్నం కలిపి చూపిస్తా. ఇప్పుడైతే పచ్చడి అయితే వేసుకుంటున్నానండి.
కలిపానండి పచ్చడి అయితే. చూసారుగా, ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ ఇలా కచ్చా పచ్చగా నూరుకున్నాను నేను. ఇప్పుడు ఫస్ట్ ముద్ద మీకేనండి. మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు పేరు పేరున thank you so much. Taste మాత్రం సూపర్గా ఉంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you so much అండి.